NARSAPUR municipal chairman పై ఉత్కంఠ వీడింది. మున్సిపల్ చైర్మన్ గా NARSAPUR మున్సిపల్ పరిధిలోని ఒకటో వార్డుకు చెందిన దుర్గప్ప గారి అశోక్ గౌడ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సోమవారం మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కార్యక్రమాన్ని స్థానిక మున్సిపల్ కార్యాలయంలో తూప్రాన్ ఆర్డీఓ సమక్షంలో ఎన్నుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ అభ్యర్థిగా NARSAPUR మున్సిపల్ పరిధిలోని ఒకటో వార్డుకు చెందిన దుర్గప్ప గారి అశోక్ గౌడ్ ను చైర్మన్ అభ్యర్థిగా నిలబెట్టారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన తొమ్మిది మంది కౌన్సిలర్లతో పాటు ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీలు వెంకట్రామిరెడ్డి, యాదవరెడ్డిలు ఓటు వేయడంతో అశోక్ గౌడ్ ను ఏకగ్రీవంగా మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకున్నారు. అనంతరం నూతన మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికైన అశోక్ గౌడ్ ను ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, యాదవరెడ్డి కౌన్సిలర్లు పూలమాలలతో శాల్వాతో ఘనంగా సత్కరించారు. బీజేపీ కౌన్సిలర్లు కాగా చైర్మన్ ఎన్నిక కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్మన్ మురళీ యాదవ్తో పాటు బీజేపీ కౌన్సిలర్లు హాజరు కాలేదు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకున్న మా కౌన్సిలర్లకు, మరి దీనికి సహకరించిన ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారికి, పూజ్యులు గౌరవనీయులు మదన్ రెడ్డి గారు, మరి పెద్దలు హరీష్ రావు గారు, మరి గోపి గారు, మరి చంద్రగౌడ్ గారు, ఇంకా చాలామంది నియోజకవర్గ స్థాయి పెద్ద నాయకులు, మరి నర్సాపూర్ పట్టణ నాయకులు అందరికీ కూడా పేరు పేరున వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ నర్సాపూర్ పట్టణం ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి ఎక్కడేసిన గొంగల్లాగానే ఉంది. మరి కొన్ని చాలా ఫండ్స్ వచ్చిన అరవై ఐదు కోట్లు వచ్చినా మరి దాన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకోవడంలో మనం విఫలమైనాం. మరి ఈరోజు మన నలభై కోట్లు మరి ఆపడం జరిగింది. గవర్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ నలభై కోట్లు ఆపడం జరిగింది. ఖాళీ పదిహేను అరవై ఐదు కోట్ల పదిహేను కోట్ల వరకే జరిగింది. మరి ఇప్పుడున్న గవర్నమెంట్ను సహకారం తీసుకొని మా SUNITha Reddy లక్ష్మారెడ్డి గారి సారథ్యంలో, మదన్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా వాళ్ళ సహాయ సహకారం తీసుకొని కూడా నర్సాపూర్ పట్టణం అభివృద్ధి చెందే దిశగా, ఎందుకంటే ఇక్కడ చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. మరి యువతకైతే క్రీడా మైదానాలు కానీ, మరి ఇప్పుడున్న చాలా ఇబ్బందులను కూడా మన ఇక్కడున్న నర్సాపూర్లో ఉన్న వసతులు కూడా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో మరి అవన్నీ ఒక పదిహేను రోజుల్లో అవన్నీ గుర్తించి మరి ఎప్పటికప్పుడు మరి మరి అవి మరి శాయశక్తుల మరి అవన్నీ అమలు చేసేందుకు.
ఫీల్డ్ కాపీస్ కూడా మేము తీసుకోవడం జరిగింది. ఆ ఫామ్ త్రీలో నోటీస్ ఇచ్చాము. ఆ తర్వాత గడువు నిన్న అంటే నిన్న ఉదయం పది గంటల లోపల టిఆర్ఎస్ పార్టీకి అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఆ పార్టీ అధ్యక్షుడు విప్ జారీ చేస్తూ నాకు నిన్న ఇవ్వడం జరిగింది. విప్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వారు వారి పార్టీ సభ్యులకు ఏడుగురు సభ్యులకు విప్ జారీ చేశారు. ఇద్దరు సభ్యులకు వారు విప్ జారీ చేయలేదు. ఆ తదుపరి బీజేపీ పార్టీ నుంచి కానీ ఇంకా ఇతరత్ర ఏ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఎలాంటి విప్ కానీ ఎలాంటి ఇంటిమేషన్ కానీ మాకు రాలేదు. వారం రోజుల క్రితమే ఆప్షన్ ఇచ్చారు. సో వారు కూడా ఎక్స్ అఫీషియల్ సభ్యులుగా ఉన్నారు. మొత్తం మనకు పదిహేను మంది ఎన్నికైన వార్డు సభ్యులు, ముగ్గురు ఎక్స్ అఫీషియల్ సభ్యులు, మొత్తం పద్దెనిమిది మంది సభ్యులు. పద్దెనిమిది మంది సభ్యులకు గాను తొమ్మిది మంది సభ్యులు ఉంటే మనకు కోరం ఉన్నట్టుగా భావించబడుతుంది. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు చూసినట్టయితే మనకు పన్నెండు మంది సభ్యులు ఉన్నారు. అంటే కోరం కంటే ముగ్గురు ఎక్కువ.